Hello friends, Harshi ఫుడ్స్కి స్వాగతం. నేను హర్షి. ఈరోజు egg rice అచ్చం బయట కొన్న టేస్ట్ వచ్చేలా ఇంట్లో ఉండే వాటితోనే చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది.
చాలా.
ముందుగా ఒక కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేసుకుందాం. నూనె వేడయ్యాక ఆరు గుడ్లని బాగా బీట్ చేసినవి వేసుకోండి. గుడ్డు మరీ చిన్నగా అయిపోకుండా ఇలా చూపిస్తున్న విధంగా మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గుడ్డుని ఫ్రై చేసుకోండి. గుడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసినది, అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి కట్ చేసినవి వేసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టొమాటో అండ్ క్యారెట్ చిన్నగా కట్ చేసినవి, ఇవి కూడా ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకున్నది వేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. టేస్టింగ్ సాల్ట్ని కొద్దిగా వేస్తున్నానండి. అలాగే చికెన్ మసాలాని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల రైస్ చల్లార్చి పెట్టుకున్నది, అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ రైస్కి ఎగ్ అంతా బాగా పట్టేలా కలుపుకోండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, అచ్చం స్ట్రీట్ స్టైల్ లాంటి egg rice రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.